అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను మీ ప్రియాంక ఈ రోజు మనతో పాటు ఉన్నారు అడసమల్లి శ్రీనివాస్ గారు వారితో మాట్లాడదాం నమస్కారం సార్ నమస్తే విజయవాడ దగ్గర సింగ్ నగర్ లో బస్సు యాత్ర చేస్తున్న జగన్మోహన్ రెడ్డి పై రాళ్ల దాడి జరిగింది ఈ నేపథ్యంలో ఆయన కంటికి గాయమైంది అయితే వైసీపీ నేతలు వచ్చేసి సజ్జుల రామకృష్ణారెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం జరిగింది ఆయన పక్కకు తప్పుకున్నారు కాబట్టి ఆయనకి చిన్న గాయంతో సరిపోయింది లేదు అంటే కన్ను పోయే పరిస్థితి వచ్చేది అని అంటున్నారు ఒక నలుగురిని అదుపులోకి తీసుకుని కూడా విచారణ జరుపుతున్నట్టు ప్రస్తుతం తెలుస్తుంది అసలేంటి ఈ దాడి ఎవరు చేపించుంటారు నిజంగానే జగన్మోహన్ రెడ్డి మీద హత్యా ప్రయత్నం అయితే ఇప్పుడు యాక్చువల్గా అడవిలో వేటాడే జంతువులు కొన్ని వేటాడబడే జంతువులు కొన్ని ఉంటాయి పూర్వం తోడేళ్ళు పులులు మడుగుల్లో ఉంటే మొసళ్ళు మొసళ్ళన్న చేపలు తింటాయండి చేపలను మొసలు తింటుందా ఒక చేప వచ్చి మొసలను తిన్నదే అంటే మీరు నమ్ముతారు మీరు ఇది నమ్మసక్యం కాదు దండుపాళి బ్యాచ్ ఇళ్ళు ఇళ్ళ మీద ఎవరి దాడి చేస్తారు ఇళ్ళే చేస్తారు ఎవరి మీదనే దాడి ఇప్పుడు రాళ్ల దాడి అనేటువంటిది ఇప్పుడు మన కొత్త ఏం కాదు కదా ఇప్పుడు ఇప్పుడు ఈ రాళ్ల దాడి అనేటువంటిది వాతేం కాదు ఇదంతా కూడా ఫస్ట్ నుంచి ఇప్పుడు చూడండి మీకు అంగళ్ళలో చంద్రబాబు నాయుడు గారి మీద రాళ్ల వర్షం కురిసింది అంతకుముందు ఎర్రగొండపాలెంలో ఇలాగే అన అనపర్తి వెళ్ళినప్పుడు లోకేష్ గారి మీద పాదయాత్రను పవన్ కళ్యాణ్ గారి మీద ఇది ఇది పెద్ద విచిత్రంగా చెప్తున్నారు కానీ వీళ్ళు అసలు ఇది అలవాటు కదా అభ్యాసం అయిపోయింది కదా ఎన్నిసార్లు చేశారు వాళ్ళు అసలు చంద్రబాబు నాయుడు గారు అమరావతి పర్యటనప్పుడు చెప్పులు రాళ్ళు గరేశారు అప్పుడు ఏమన్నాడు ఆ డీజీపీ లవంగమా సమంగ అతని పేరేం పేరు సవంగా అతను ఏమన్నాడు ప్రజాస్వామ్యంలో భావ ప్రకటన స్వేచ్ఛ లాంటి మాటలు మాట్లాడాడు అప్పుడు ఒక వరుస అంటే ఎర్రగొండపాలెలోను అంగళ్ళలోను రాళ్ళు గారు వేసినప్పుడు తిరుపతి ఉప ఎన్నికప్పుడు చంద్రబాబు మీరు రాళ్ళు గారు వేసినప్పుడు కుప్పంలోను వీళ్ళందరూ కొడాలి నాని పేరి నాని అతను జోగి రమేష్ ఇలాంటి బ్యాచ్ అంతా ఒక లైన్ దిగారు వర్షపెట్టి అంబట రాంబాబు వీళ్ళంతా ఏం చెప్పారు వీళ్ళే ఎంచుకొని వీళ్ళే చెప్తారు వాళ్ళు మీ మీద ఎవరేస్తారు వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడారు మరి ఇదే వాళ్ళకి అప్లై అవుద్ది కదా జగన్మోహన్ రెడ్డి గారు ఆరైతే అయితే బయట తిరగట్లేదు ర్యాంప్ వాక్లు అయితే చేయట్లేదు నాకు భద్రతా వైఫల్యం భద్రతా కారణాల వల్ల నేను ర్యాంప్ వాక్ చేయట్లేదు అంటున్నాడు ఏదో పెద్ద రాక్ స్టార్ లాగానే ఇతను నువ్వు బాబు నీ మొఖం చూడలేకపోతున్నావు అని పారిపోతుంటే జనం తిరిగి మళ్ళీ నేను ర్యాంపు వాక్ చేస్తాను అయ్యి అంటున్నాడు జనమే పారిపోతున్నారు నీకు ఆనందం తాగినట్టు మొఖం పెట్టినండి ఎవడ చూస్తాడండి నీ ముఖం ప్లజెంట్గా ఉండి చూడబుద్ధి అయ్యాలి ఎవరికన్నా నువ్వు ఏడు ముఖం పెడితే అంత చందాలు కాదు నేను చెప్పేది ముఖం ప్లజెంట్గా పెడతా ఉంటే అడు ఎలాగున్నా కానీ మనసు నిర్మలంగా నిష్కల్మషంగా ఉంటే ముఖం తేటగా నిజాయితీగా కనిపిస్తుంది నీ మనసంతా కుళ్ళు పెట్టుకుంటే నీ ముఖంలో ఆనందం సంతోషం ఏం కనపడుతుంది అతని ముఖమేమో ఆనందం తాగినట్టు ఉంటుంది చూసి వాళ్ళకి ఇంకా బండి ఆనందం తాగినట్టు ఉంటుంది అది పారిపోతున్నారు సరే నీ చావు నువ్వు చావు ఏదో రకంగా పడుతున్నావు బస్సు దగ్గకుండా యాత్ర చేసుకుంటున్నావు బస్సు గాడికి రోగాలు రోగులందరినీ స్ట్రెచర్ మీద ఉన్న బెడ్ మీద ఉన్నావని కూడా తెచ్చుకుంటున్నావు నువ్వు ఇవన్నీ చూస్తున్నావు ఇవన్నీ మన కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా ఇంత ఇక ఈయన ఇప్పుడు పరిస్థితి చూడు బెజవాడలో ఆ ప పర్యటన చేసినప్పుడు ఎన్నాళ్ళు బస్సు కూడా దిగనాడు ఎంత పెద్ద ఇబ్బంది ఉన్నప్పుడు కూడా బస్సు దిగనాడు బస్సు టాపిక్ వేసి పైగా కరెంట్ తీసేయ దానికి రాళ్ళు గిరేయటం ఇన్ని రకాలు వస్తున్నప్పుడు ఇది మనం చూసుకోవాలి కదా ఇదంతా ప్రీ ఫీ ఫ్యాబ్రికేటెడ్ ఇది ఏదో ప్లాన్ ఉందండి వాళ్ళు ఏదో ప్లాన్ వేసుకు దిగారు అంటే రాళ్ళు గిరేయటమో లేకపోతే ఏదో ఒకటి చేయటమో ఏదో ప్లాన్ వేసుకున్నారు అందుకనే ప్లే కార్డులు చంద్రబాబు నాయుడు గారు ప్లే క్షణాలే అలాగొస్తాయి చెప్పండి కనీసం మీకు జిరాక్స్ తీయాలన్నా పది నిమిషాలు పడుతుంది కదా ఈ ఫోటోలన్నీ అప్లోడ్ చేయాలంటే ఇలాంటివి జరిగినట్టు షాక్ తగ్గుతుంది ఒక దాని నుంచి తేరుకోవడానికి అరగంట గంట గంట పడుతుంది కానీ పా గంటలో వీళ్ళందరూ ఎందుకు రెడీ అయిపోతారు ట్వీట్లు వేసేస్తాను రెడీ అయిపోతారు ఎంత ముందే అనుకున్న స్క్రిప్ట్ అనమాట ఇప్పుడు అనిపిస్తుంది నానా పులి ఈ కోడికత్తి డ్రామా గొడ్డల పోటుని గుండు పోటి చెప్పడం చెప్పులు వేయించుకోవడం వీళ్ళు ఇంట్లో పడుకుని ఇలా ఓవర్ యాక్షన్ చేయడం కోడికత్తి డ్రామాకి ఎంత డ్రామా ఆడేసాడు హాస్పిటల్కి వెళ్ళిపోయి హెల్త్ బులెటెన్ దీనికి అలాగే చిన్న గీసుకుంది ఇది దండ వేసినప్పుడు అనుకుంటున్నాను నేను పెద్ద దండ వేసారు కదా దానికి రెండు ఫోటోలు పెట్టారు ఆ ఫోటోలు దాన్ని తగలించడానికి బైండింగ్ వైర్లు చూడతా అది ఏదో గీసుకుని ఉంటారు సరిగ్గా చుట్టూ ఉంటుంది అవడం దాన్ని పెద్ద బస్సులో వెళ్ళిపోయి ట్రీట్మెంట్ దానికి ఒక పది మంది డాక్టర్లు ట్రీట్మెంట్ అంటే ఏదైనా అది పైల్స్ ఆపరేషన్ అయినా చేశారా కాల్ రెండు ఇలా చెరుకు పక్కకి కట్టేసి పైల్స్ ఆపరేషన్ చేస్తారా చెరుకు పక్కకి కట్టేస్తారు కాలు కట్టేసి పైల్స్ ఆపరేషన్ చేస్తారా దానికైతే అంతమంది ఏమైనా అవసరమేమో మరి ఇక్కడ దీన్ని కుట్లు దీని కుట్లు పని ఏంటండి అది ఇంటికాడ ఏదైనా తెగిపోతే గ పక్కన పసుపు పండించేసుకుంటాం వీళ్ళు పెద్ద సీఎం గారు కాబట్టి దానికి ఏదైనా చిన్న ట్రీట్మెంట్ ఏదన్నా ఒక టేప్ అంటించుకుంటే అయిపోద్ది నిన్న నిన్న అదే సీన్ వీళ్ళు వంకేడు తెలుసా ఈయన మీద ఇలాంటి రాళ్ళు చేశారు రాయి ఎక్కడ ఉంది చూపించండి విసిరిన రాయి కూడా కనపడదు కదా నేను చంద్రబాబు గారిని గిరిస్తారు రాళ్ళు కనపడినాయి అలా పవన్ కళ్యాణ్ గారి మీద రాళ్ళు వేసారు ఆయన పట్టుకున్నారు కూడా ఇమీడియట్గా పట్టుకున్నారు ఈ పోలీసులు చేతగాని దద్దమ్మలు ఆయన కూడా ఉన్నవాళ్ళు ఆయన అంకల్ జడ్ జడ్ జడ్జి కేటగిరీ సెక్యూరిటీ సెక్యూరిటీ అలాగే ఆయనకు నాలుగు వందల మంది పోలీసులతోటి ఆయన సెక్యూరిటీ ఉంది ఓ పోలీసు వాళ్ళు అందరూ ఆయన చేస్తున్నారు విజయవాడ కమిషనర్ని ఇప్పుడు భర్తరఫ్ చేయాలా అలాగే సీఎస్ను భర్త్రాఫ్ చేయాలా ఆ జిల్లా బర్త్ భర్త్రాఫ్ చేయాలా వాళ్ళు ఇరవై నాలుగు గంటలు డెబ్బై మూడు రెండు రోజులు అయిపోతుంది అప్పుడే నలభై ఎనిమిది గంటలు దాటిపోయింది ఇప్పుడు వరకు పట్టుకోకుండా నలుగురు అదుపులో తీసుకుని మేము విచారణ చేస్తున్నామంటే నువ్వు పబ్లిక్లో పెట్టడో వాళ్ళు ట్రైనింగ్ ఇస్తున్నావు నువ్వు ఏం చెప్పాలో ఇది ఎలాగంటే వీళ్ళు బొత్తుకు ఫేక్ వీళ్ళు ఆడేది ఫౌల్ గేమ్ శవాలు కావాలి శవాల మీద రాజకీయం శవాల మీద పుట్టిన పార్టీ సవాల్ లేకుండా పార్టీ చేయరు ఇలాంటి ఫేక్ బతుకులతోటి ఫేక్ రాజకీయ అసత్య ప్రచారాలతో అబద్ధ ప్రచారాలతోటి వీళ్ళు బతుకంతా ఇంతే అండి జనాలకి వెగటొస్తుంది నువ్వు నీ డ్రామాలు పదే పదే అయ్యే డ్రామాలు వస్తాయి ఈ చూస్తారు మీరు డ్రామా ఇప్పుడు చూసి సినిమా చూస్తానికే సిరాకొస్తుంది అందరికీ ఎంత సూపర్ హిట్ అయినా కానీ ఇలాంటి ప్లాఫ్ డ్రామా నీ ముఖం చూస్తాడా చూస్తాడే ఇలాంటివన్నీ చేస్తుంటే ఈ పోలీసు వాళ్ళు ఏమో మన లెటర్ రాసాడు కాంతి రానటాట ఇప్పుడు ఏం చెప్తాడు తన ఆధ్వర్యంలో సీఎంకే తన కమిషనరేట్లో ఓ సీఎం మీద దాడి జరిగింది అన్నారు వాళ్ళే చెప్తున్నారు కదా దాడి జరిగిందని అపధర్మైన కానీ సీఎం ఏ కదా మరి దీనికి ఏం సమాజం చెప్తారు ముందే పోలీసులు సస్పెండ్ చేశారు వాళ్ళందరూ విధి నుంచి తప్పించి అప్పుడు దర్యా విచారణ చేయాలి దర్యాప్తు చేయాలి ఏం జరిగిందో చెప్పాలి ఎట్ దిస్ ఇప్పుడు ఈ దాడి జరిగింది కదా ఈ వంకెట్టుకుని ఆ కోపంతో చంద్రబాబు గారి మీద వాళ్ళ మీద దాడి చేయించినాయి వాళ్ళ మీద దాడి ప్లాన్ చేశారు వీళ్ళు ఇదిగో ముందే ఇక్కడ ఫేక్ దాడి చూపించి వాళ్ళ మీద దాడి చేస్తారన్నమాట దానికి ఏం వాటికి మెట్ల దగ్గర కట్టలు పోవని ఉంటుంది ఒకటి ఇక్కడ హైదరాబాద్లోనే వామపక్ష భావజాలం పేరుకేమో అమరావతిని బ్రహ్మరావతిని ఇలాంటి పని పనికి మళ్ళీ వాగుడు వాగుతాడే వాళ్ళు వస్తారా మరి వాళ్ళు దాడి చేసిన ప్రతి కార్యలు కింద ఉంటాయి ఇది అని రెండు లెవెల్ చేయడానికి మా చూస్తారన్నమాట ఇంకోటి ఉప ఆయాసం ప్రొఫెసర్ ఉంటాడు వాళ్ళు అతను మొదలెడతాడు ఇదే పని వీళ్ళకి ఎంతసేపు బిస్కెట్లు కుక్క కూడా బిస్కెట్లు రెండు కన్నా ఎక్కువ పెడితే తిందో కానీ వీళ్ళకి ఎంత ఇష్టమో కుక్క బిస్కెట్లు అంటేనే ఈ బతుకు అంత బానిస బతుకులు చూడలేకపోతుందండి ప్రజల తరపున కొంచెం కూడా బాధ్యత ఉంటుంది ఎంతో కొంత బాధ్యత ఉండాలి కదా నువ్వు తిను నీకు ఒక ఒక స్టేజ్ దాటిన తర్వాత మనిషిగా మాట్లాడాలి అన్నం కూడా తినాలి కదా అన్నం తినే మాటలు మాట్లాడాలి కదా ఇది పరిస్థితి ఇదంతా ఫేక్ అండి అతను ఫౌల్గా మాడుతున్నాడు వీళ్ళు ఫేర్గా మాడాలనుకుంటున్నారు వీళ్ళు కూడా ఫౌల్ గేమే ఆడాలి నువ్వు రోమ్లో ఉన్నప్పుడు రోమంలో ఉండాలి అంతే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి అరాచకం చేస్తున్నప్పుడు నువ్వు ఓం నమస్ శివాయ అంటే శంకరాభరణం పాడకూడదు యాక్చువల్గా వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరూ కోసేస్తున్నారు అవినాష్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లోనే వాళ్ళ బాబాయ్య మర్డర్ కేసులో జగన్మోహన్ రెడ్డికి ఊపిరి సెలపట్లేదు ఈ ముఠాకి అవినాష్ రెడ్డి జగన్ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ బృందం ఉంటుంది కదా వాళ్ళ ముఠా అందరికీ ఈ లోపల మధ్యలో విమలారెడ్డి అని చెప్పేసి ప్రశాంతమైన ముఖం వేసుకుని వచ్చి చెప్తుంది ఇలాగా ఎవరు నమ్ముతారండి సొంత అన్నగాని చంపేస్తే ఆవిడ మనసు ఆత్మ పరిశీలన కూడా ఉండాలి కదా ఇంక ఇది తట్టుకోలేక ఇతను విక్టిమ్ కార్డు ఒకటి వాడాలి ఒక పక్క డబల్ బెనిఫిట్ స్కీమ్ అంటారు దీన్ని అలాగా ఒకటి వాళ్ళ చెల్లెళ్ళకి సమాధానంగా వాళ్ళ చెల్లెళ్ళు వేసే ఆరోపణగా వీడు ఇంత రూపరాక్షసుడా ఈ సొంత ఎర్రోళ్ళగా ఉన్నాడు ఎంత పని చేసాడా అనుకుంటున్నారు అందరూ ఆయన చంపిన విధానం చూసిన తర్వాత తర్వాత ప్రతిపక్షాలు హై హ్యాండెడ్గా ఉన్నారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పని అయిపోయింది తుడిసేస్తారు పది సీట్లు కూడా రావని వా వాతావరణం వచ్చేసింది ఈ అన్నట్ల నుంచి తప్పుకోవాలంటే ఎర్రోళ్ళు పిచ్చోళ్ళు ఇల్లేటోళ్ళు గొర్రెలు ఉంటాయి కదా కొన్ని అలాగే అట్ చేస్తున్నారు వాళ్ళు మొన్న బొచ్చ దగ్గర యాక్ట్ చేసిన దానికే నువ్వు బాగా యాక్ట్ చేసేవమ్మ నువ్వు ఇంకో యాక్షన్ చేయాలని చెప్పేసి మళ్ళీ అప్పుడు టీవీలో జగన్మోహన్ రెడ్డికి ట్రీట్మెంట్ చేస్తుంటే కళ్ళ నీళ్ళు ఉబ్బుకొచ్చేస్తున్నాయి ఇప్పుడు గోదావరి రోడ్డుకి వెళ్ళి కానీ నీళ్ళలో ఇసుకుతామేమనుకోని నీళ్ళు పడబడమంటే బయటకు వచ్చి అలా వచ్చేస్తాను కళ్ళలోంచి ఆ మహానటి సావిత్రి సినిమాలో రెండు బొట్లు అంటే రెండు బొట్లు అంటే ఒక గ్లాస్ నీళ్ళు అంటే ఒక గ్లాసు నీళ్ళు వచ్చేస్తాను దాని నోట్ల కంట్లోంచి ఈ లోపల ఇంకొక వచ్చి ఆవిడ మహాప్రతిపత ఆవిడ మాట్లాడుతుంటాయి తగలరాని చోట తగిలితే ఏమైపోతుందని ఏమైపోద్ది తగలరాని చోట తగిలితే దుకాణం సర్దుకుని బట్టలు సర్దుకుని వెళ్ళిపోతాడు రిజర్వేషన్ లేకుండా ఏ వాళ్ళు వాళ్ళు రాళ్ళు చిన్నప్పుడు అవదా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సెక్యూరిటీ జెడ్ ప్లస్ సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్స్ ఎన్ఎస్జి కమాండోస్కి గాయాలైనప్పుడు దీని గురించి ఎవడో మాట్లాడలేదు ఈ కుక్కలు ఎవడం మొరగలేదే అది వచ్చే ప్రయత్నం కాదా ఇవన్నీ గమనించుకుంటున్నారు ప్రజలు చూస్తున్నారు టీడీపీ సోషల్ మీడియా కానీ ఆ నాయకులు కానీ ఈసారి మాత్రం చలితేల్లి పడుకోకుండా వాన గురిసినట్టు గురి మామూలుగా అయితే వాళ్ళకి ఈసారి బాగానే రియాక్ట్ అయ్యారు రైట్ థ్యాంక్ యూ సార్